అందరికీ నమస్కారం. ఈరోజు దాశరథి శతకం మొదటి పద్యంతో మీ ముందుకు వచ్చాను. శ్రీరాముడు ఎటువంటి వాడో కవి ఈ పద్యంలో అద్భుతంగా వివరిస్తున్నాడు.
Audio Jungle. Audio Jungle.
Shri Raghurama చారు తులసీదళదామ శమక్షమాది శృంగార గుణాభిరామ త్రిజగన్నత శౌర్య రమాలలామ దుర్వారక బంధ రాక్షస విరామ జగజ్జన కల్మషార్ణవోత్తారక నామ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. సంపత్ప్రదమైన రఘుమహారాజు జన్మించిన ఇక్ష్వాకు వంశంలో జన్మించి భద్రాచల క్షేత్రంలో నివసించి ఉన్న దయాసముద్రుడవగు ఓ దశరథరామా, నీవు సుందరమైన తులసీదళమాలను ధరించిన వాడవు, శాంతము ఓర్పు అనే మనోహర గుణములు కలవాడవు, స్వర్గ మర్త్య పాతాళములలో పొగడబడిన పరాక్రమలక్ష్మికి అలంకారమైన వాడవు, ఎదిరించడానికి సాధ్యము కాని కబంధుడు అనే దుష్ట రాక్షసుని సంహరించిన వాడవు, సముద్రము వంటి అపారమైన జనుల పాపాలను దాటింపచేసే సామర్థ్యము కలవాడవు. శ్రీరామలక్ష్మణులు సీతాన్వేషణ సమయంలో సంచరిస్తున్నప్పుడు కబంధుడు అనే రాక్షసుడు తన దీర్ఘ బాహువులతో వారిని బంధిస్తాడు. ఇతడు మహాబలవంతుడు అయినా రామలక్ష్మణులు పరస్పరము సంప్రదించుకొని అతని రెండు బాహువులను తమ భుజశక్తితో ఖండింపచేస్తారు. కబంధునికి శాప విమోచనం కలుగుతుంది. అతనికి విరూపము నుండి విముక్తి కలుగుతుంది. అతడు రామలక్ష్మణులను కొనియాడతాడు. రామాయణంలోని అరణ్యకాండలో ఈ వృత్తాంతం ఉన్నది. కవి ఈ కథను ఈ పద్యంలో సూచనప్రాయంగా పేర్కొన్నాడు. రేపు రెండవ పద్యంతో మీ ముందుకు వస్తాను.